అధిక వర్షాల కారణంగా రైతన్నలు సాగు చేసిన పంటలు తీవ్రంగా నష్టపోవడంతో రైతన్నలు కంట కన్నీరు పెడుతున్నారు. పంట నష్టంతో గిట్టుబాటు ధరలు లేక అన్నదాత కన్నీరు పెడుతున్నారని కూటమి ప్రభుత్వం రైతన్నలను ఆదుకుని వెంటనే నష్టపరిహారాన్ని చెల్లించి రైతుల కన్నీరు తుడవాలని మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి కోరారు. అన్నదాత సుఖీభవాని గొప్పలు చెప్పుకున్న కూటమి ప్రభుత్వం అన్నదాత కన్నీరు తుడవని నేతలు ఇకనైనా మేలుకోవాలని హితవు పలికారు. గురువారం నంద్యాల మండలం ఎన్ కొత్తపల్లి గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేపడుతున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నిర్వహించారు. ఇందులో భాగంగా గ్రామస్థాయి కమిటీలు ఏర్పాటుపై కార్యాచరణ నిర్వహించి నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బాల వెంకటరెడ్డి, శ్రీనివాసరెడ్డి, ఎంపీటీసీ హరినాథ్ రెడ్డి, సూర్యచంద్రారెడ్డి, శేఖర్ రెడ్డి, అడ్వకేట్ కృష్ణారెడ్డి, నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు Dalmil Ameer, M P P Shetty Prabhakar, Y C P general secretary Sivanagireddy, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు Ramasubbaiah, Nandyal assembly legal cell అధ్యక్షుడు Pratap Reddy, advocate Srinivas Reddy, Sairam Reddy, grievance cell అధ్యక్షుడు వివేకానందరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, గ్రామ వైసీపీ నేతలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్ కొత్తపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి గ్రామస్థాయి కమిటీలను ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. పాత కొత్త కలయికతో పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్లడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరన్నర కాలం కావస్తున్నా రాష్ట్రం అభివృద్ధి పథంలో వెనుకంజ వేస్తున్నదని విమర్శించారు. ప్రధానంగా అధిక వర్షపాతంతో రైతన్నలు సాగు చేసిన పంట దిగుబడులు చేతికి రాక తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటున్నారని తెలిపారు. దేశానికి వెన్నెముక లాంటి రైతన్నలకు అండగా ఉండాల్సిన కూటమి ప్రభుత్వం రైతన్నల కన్నీరును తుడవని కూటమి నేతలు చోద్యం చూస్తున్నారని విమర్శించారు. రైతులకు పంట నష్ట పరిహారాన్ని నేటికి అందించలేదని, ఇన్పుట్ సబ్సిడీలను కూడా ఇవ్వలేదని పేర్కొన్నారు. పంటలకు గిట్టుబాటు ధరలు లేక రైతులు రోడ్డెక్కుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని రైతుల పక్షాన నిలిచి వారికి పంట పరిహారాన్ని చెల్లించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా అనేక అసత్యపు వాగ్దానాలను చెప్పి అధికారం చేపట్టారని, వాటిని నేటికి నెరవేర్చలేదని విమర్శించారు. పాలు పోసి పాలెత్తుకునేలా రోడ్లను నిర్మించామని చెబుతున్న కూటమి ప్రభుత్వం నేడు వరుణదేవుడు రోడ్లను పాడు చేశాడని చెప్పడం ఎంతో హాస్యాస్పదంగా ఉందని అన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాల్సిన కూటమి ప్రభుత్వం ఇప్పటికీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జపంతోనే కాలం వెలబుచ్చుతున్నారని అన్నారు. నంద్యాలలో వైసీపీ ప్రభుత్వంలో మెడికల్ కళాశాల, హాస్పిటల్, అర్బన్ హెల్త్ సెంటర్లు, గ్రామ సచివాలయాలు, మిల్క్ సెంటర్లు, సీసీ రోడ్లు, డ్రైన్లు, నాడు నేడు పథకం కింద పాఠశాలలు అనేక విధాలుగా అభివృద్ధి చేపట్టామని తెలిపారు. అలాగే నంద్యాలను జిల్లాగా చేసుకున్నామని, నేడు జిల్లా కేంద్రంలో జిల్లా ఉన్నత అధికారులు వైసీపీ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన గృహాలలో, కార్యాలయాలలో ఉన్నారని గుర్తు చేశారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ప్రజల మేలు కోరి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని, రైతన్నలను ఆదుకోవాలని కోరారు.
ఈరోజు రావడము, మన పార్టీ వాళ్ళని అందరినీ కూడా ఒకసారి కలుసుకొని, ఎందుకంటే మనం ఎలక్షన్ల తర్వాత రైతుల కోసం ఒకసారి మనం పార్టీ ప్రోగ్రాం చేయడం జరిగింది. తర్వాత అప్పుడప్పుడు పెళ్ళిళ్ళనో ఫంక్షన్లోనో కలుసుకోవడం కానీ పార్టీకి సంబంధించిన ప్రోగ్రాం గురించి కూడా ఒకసారి వచ్చి మీతో మాట్లాడి, ఎందుకంటే గ్రామ స్థాయి కమిటీలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మన గ్రామ స్థాయి కమిటీలను కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది కదా, ఒక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా పలకరించి ఆ కార్యక్రమం కూడా పూర్తి చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేద్దామని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామ స్థాయి కమిటీలో గతంలో కూడా మన పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోవడమే కాకుండా వాళ్ళకి తగిన గుర్తింపు ఇస్తూ పార్టీలో వివిధ హోదాలో వాళ్ళని నియమించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, దీంట్లో కొత్త రక్తాన్ని కూడా ఎక్కించాల్సిన అవసరం ఉంది. పాత రక్తానికి కొంచెం కొత్త రక్తం కూడా తోడు చేసి ఎక్స్పీరియన్స్, అనుభవం ఉండాలి. తర్వాత ఇంకా ఉత్సాహంతో మేము పనిచేస్తాం పార్టీ కోసం అనుకున్న వాళ్ళని కూడా మీరు కన్సిడర్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒకవైపు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆ గాలిలో మన అందరం కూడా ఓడిపోయినా కొత్తపల్లి గ్రామంలో మనకి మెజార్టీ వచ్చింది. దానికి నిజంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే సామాన్యమైన విషయం కాదు, మరి అంత గాలిలో కూడా మెజార్టీ రావడం అనేది నిజంగా ఒక రకంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. మరి అదే మాదిరిగా మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఎన్నో మంచి కార్యక్రమాలు గ్రామానికి చేయడం జరిగింది. గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సరే, మనకి ఈసారి అవకాశం రాకపోయినా సరే ఏదైతే స్ఫూర్తితో ఆ కార్యక్రమాలన్నీ చేశామో అదే స్ఫూర్తిని కొనసాగించాలంటే మన పార్టీ గ్రామంలో బలంగా ఉండాలి. కాబట్టి పార్టీకి సంబంధించిన నిర్మాణాన్ని కూడా, పునాదులను కూడా బలపరచుకోవాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి ఈ కార్యక్రమంలో ఏదైతే కమిటీస్ని నియమించాలో ఆ కమిటీల మీద పూర్తిగా దృష్టి పెట్టి ఆ కమిటీలో పేర్లన్నీ కూడా త్వరగా మన ఆఫీస్కి పంపించాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే పూర్తి పనికాలం ఇప్పుడే అందరు పొలాల నుంచి కూడా దిగింటారు, ముందే అలసిపోయి ఉంటారు. కానీ సరే, ఎక్కువసేపు పెట్టకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, అలాగే మిమ్మల్ని కలుసుకోవాలన్న ఉద్దేశంతో రావడం జరిగింది. ఈ దగ్గర దగ్గర సంవత్సరంన్నర పైన కావస్తుంది కొత్త ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి. మరి కూటమి ప్రభుత్వంలో ఈరోజు పరిస్థితి నిజంగా తలుచుకుంటేనే బాధ అనిపిస్తుంది. పంటలకి గిట్టుబాటు ధర లేకపోవడము, ఏ పంట చూసినా సరే ఈరోజు గిట్టుబాటు ధర లేకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఈసారి ఇప్పుడే పంట మామూలుగా నలభై నుంచి యాభై బస్తాలు పోయిన ఏడాది మామూలుగా వచ్చేదానిని ఈ సంవత్సరం మరీ ఇరవై ఐదు ముప్పై బస్తాలకే పడిపోవడం వరి అనేది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా వరికి ఈరోజు గిట్టుబాటు ధర లేదు. మొన్న వరకు మామిడి పంటకి సంబంధించిన రైతులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు అరటికి సంబంధించినటువంటి రైతన్నలందరూ కనీసం పొలంలో పంటను కూడా కోసుకొని పరిస్థితి. పంటని కోత కోస్తే ఆ డబ్బులు కూడా ఆ ఖర్చు కూడా వెళ్ళదేమో అని చెప్పినటువంటి పరిస్థితి ఈరోజు ఉందంటే నిజంగా చాలా బాధాకరమైన విషయం. మరి రైతన్నలకి ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, గతంలో మన ప్రభుత్వంలో ఏ రకంగా వచ్చినాయో మీ అందరికీ తెలుసు. మరి ఇవన్నీ కూడా ఆగిపోవడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఈసారి అధిక వర్షం తోటి పంటలు కూడా నాశనం అయిపోయినటువంటి పరిస్థితి. మరి అధికారులేమో పంట నష్టం చేసినాము, దాన్ని పైకి పంపించినాము అంటున్నారు. కానీ ఇప్పుడు దాకా పంట నష్టానికి సంబంధించిన డబ్బులు ఎక్కడా కూడా విడుదల కాకపోయే విషయం కూడా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. మరి ప్రభుత్వ బాధ్యతతో ఆ రోజు రైతన్నలను ఆదుకుంటామని చెప్పి అన్నారు. పేరుకేమో కార్యక్రమాలకి మంచి మంచి పేర్లు పెడతారు, అన్నదాత సుఖీభవ అని చెప్పేసి. మరి ఈ రోజు అన్నదాతల ఒక బాధని కనీసం వీళ్ళు ఇటువైపు తొంగి చూసిన దాఖలాలు కనపడడం లేదు. మరి ఈ ప్రభుత్వం ఎప్పుడు మేలుకుంటుందో, ఎప్పుడు రైతన్నలకి గిట్టుబాటు ధర కల్పిస్తుందో అని చెప్పేసి మేమందరం కూడా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి. ఎంతో కష్టపడి మిర్చి యార్డు కావాలి అని చెప్పేసి ముఖ్యమంత్రిని కోరి మిర్చి యార్డుని ఇడికి తీసుకొస్తే ఈ సంవత్సరంన్నరలో ఆ మిర్చి యార్డుని కూడా పూర్తిగా మూసివేసే పరిస్థితి దాకా తీసుకొచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, తెలుగుదేశం పార్టీ నాయకులది. ఈరోజు మార్కెట్లో పూర్తిగా మార్కెట్ మార్కెట్నే మూపించేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినారు. ఈ రకంగా చెప్తూ పోతే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగాలు కల్పించలేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తాం, ఈ రకమైన మాటలతోటి ప్రభుత్వం గద్దెనెక్కింది. ఈరోజు ఏ స్థితికి తీసుకొచ్చినారంటే హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటే ఆరోగ్యశ్రీ కూడా వచ్చే పరిస్థితి కనపడ్డా. మనం ఎక్కడా కూడా అబద్ధాలు లేకపోతే అవాస్తవాలు కూడా మాట్లాడడం లేదు. ఈరోజు రైతన్నల పరిస్థితి చూస్తే అంత ఘోరంగా ఉంది. వ్యాపారాలు ఏమన్నా జరుగుతున్నాయా అనేది మీ అందరికీ తెలిసిన పరిస్థితే. పాలు కింద పోస్తే అంటే పాలు ఏరుకుంటే మళ్ళీ పాలు లాగానే ఉంటాయంట. అంత అద్భుతంగా రోడ్లు తయారు చేసినాం. నిన్ననే ఆంధ్రజ్యోతి చూస్తేనేమో పెద్ద పేపర్ మొత్తం రాసినాడు, అయ్యో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చాలా కష్టపడి అన్ని రోడ్లు వేసినారు, కానీ వర్షాలు అధికంగా పడేసి ఆ వరుణదేవుడు మొత్తం రోడ్లన్నీ చెడగొట్టినాడు అని చెప్పి. దాని అర్థం ఏంటంటే నాలుగు వేల కోట్లతోటి మేము రోడ్లు వేసినాము, కానీ వర్షాలు పడినాయి కాబట్టి మీకు రోడ్లు కనపడడం లేదని. అంటే నాలుగు వేల కోట్లు పోయినాయి, రోడ్లు వేసినారు, డబ్బులు వేసుకున్నారు, రోడ్లు కనపడడంలా డబ్బులు కనపడడంలా. ఎవరిది తప్పు అంటే వరుణదేవుడిది తప్పు, వర్షాలు అధికంగా పడుతున్నాయంట. పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక రోడ్డు బాగాలేకపోయింటే అదే పేపర్లో ఎప్పుడైనా వర్షాన్ని తప్పు అని చెప్పిన దాఖలాలు ఉన్నాయన్న? వర్షాన్ని తప్పు అని చెప్పినదా? ఈరోజు చంద్రబాబు నాయుడుది తప్పు కాదంట, పవన్ కళ్యాణ్ది తప్పు కాదంట, వర్షాన్ని తప్పు అంట. వరుణదేవుడు రోడ్లన్నీ పాడు చేసి వెళ్ళిపోయినాడు అంట. మొదటి సంవత్సరం మనం అసలు మాట్లాడిన కూడా మాట్లాడలే. రోజు సంవత్సరంన్నర తర్వాత కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పమే, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పమే. ఐదు సంవత్సరాల తర్వాత కూడా రేపు పొద్దున్న చెప్తున్నా, ఐదు సంవత్సరాల తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తారు, జగన్మోహన్ రెడ్డి నాశనం చేసిపోయినాడు, మేము దాన్ని సరిదిద్దడానికి సరిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసిపోయినాడు, మేము దాన్ని కట్టడానికే సరిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు వేయలేదు, మేము ఆ రోడ్లన్నీ గుంతలు పూడ్చడానికే సరిపోయింది. ఇది తప్పితే నేను పలానా పని చేసినాను, ఆ పనిని చూడండి నేను మాత్రం చెప్పే దాఖలాలు లేవు.